నా పేరు చింతల అనిల్ కుమార్, సత్యనారాయణపురం.
ఎక్కడన్నా మీరు? సత్యనారాయణ అన్న, మరి ప్రస్తుతం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు. దాదాపు ఎన్నికలు అనేవి ఇంకా నెల రోజులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు మారుస్తూ కూడా ఇక్కడ వెల్లంపల్లి గారిని తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గం వేయడం, ఈరోజు ఆయన సవాల్ చేస్తున్నారు, నేను 50,000 మెజార్టీతో ఈ సెంట్రల్ నియోజకవర్గం గెలుస్తానని చెప్పేసి సవాల్ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు? ఏం చెప్తారు అసలు?
మరి ఆయన ఎందుకు సవాల్ చేస్తున్నాడో మనకు అర్థం కావట్లేదు. ఆయన నియోజకవర్గంలోనే వాళ్ళ ప్రభుత్వమే, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి నువ్వు అక్కడ పనికిరావు అని చెప్పి తీసేసాడు. మరి ఆయన పనికి మాలిన అక్కడే తీసేస్తే మరి పక్క డివిజన్లోకి వచ్చి 50,000తో ఎలా గెలుస్తానంటున్నాడో మరి అర్థం కావట్లేదు. మరి ఆయన ఎందుకని ఆలోచిస్తున్నాడో అట్లా అర్థం కావట్లేదు. ఇప్పుడు బోండా ఉమా గారు అంటే నెంబర్ 1, ఇక స్టాండ్ బై, ఇక దాని గురించి మాట్లాడదాకా లేని వ్యక్తి అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద లాస్ట్ టైం అంత ఫోర్త్లో ఉంటేనే 15 ఓట్లతో ఓడిపోయాడు ఆయన. అది విష్ణు గారి మీద. అలాంటిది ఇప్పుడు పక్క డివిజన్లో వద్దని అక్కడ తంతే ఇక్కడికి వచ్చి పడి ఇక్కడ ఏదో సాధించి 50,000 60,000 అంటున్నాడు. 50,000 వస్తాయేమో ఆయనకి అంతే ఓట్లు, అంతేగాని 50,000 మెజారిటీ అవుతే రాదు. అదే ఆయన పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి అదే ఆయనకి.
అదే అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సభల్లో కూడా సవాల్ చేస్తున్నారు, 175 నేనే గెలుస్తాను, ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి. ఏం చెప్తారు
అదే మరి అన్ని సవాళ్ళు చేసేటప్పుడు ఇన్ని పోస్టర్లు ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ అన్ని సవాళ్ళు ఎందుకు? అంత దమ్ము ఉన్నాడు ధైర్యం ఉన్నాడు అయితే అవలేలుగా గెలుస్తానని చెప్పాలా? చెప్పకుండా ఆయన ఈ మార్చేసి వాడిన సర్వేలో ఈడిని ఎత్తేసి వీడిని తీసుకెళ్ళి అక్కడ పడేసి ముందు అలా మార్చినందుకే వాళ్ళ ప్రభుత్వం సగం సంగన అయిపోయింది. ఆ విషయం తెలియట్లే ఆయనకి. అది మరి
అంటే ఈరోజు మంచి చేశాను, అభివృద్ధి చేశాను రాష్ట్రం మొత్తం అని చెప్తున్నారు కదా.
అది చిన్నపిల్లోడిని అడిగినా చెప్తాడు. అభివృద్ధి ఏమైందంటే ఏమీ లేదు, ఒక రోడ్డులో సరైన తిండి లేదు, ఎవరికి వ్యాపారం లేదు, వ్యాపారస్తులు రోడ్డు మీద గిలగిలగా కొట్టుకుంటున్నారు పరిస్థితి. మరి ఆయన అంత అభివృద్ధి చేసింది అని అంటే ఒకటి ఏదైనా రిలీజ్ చేయమనండి, ఇది నేను అభివృద్ధి చేసి చూపించానని ఏమన్నా తీసుకొచ్చాడు అసలు? 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది మళ్ళీ మన ప్రభుత్వం. అది మన పరిస్థితి.
అంటే ఈరోజు బటన్లు నొక్కాను, 124 బటన్లు నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కండి అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అదే అక్కడ 6 బట్టలు నొక్కాల్సింది 4 బట్టలు నేను నొక్కుంటున్నాడు, ఇంకో 2 బట్టలు వాళ్ళు నొక్కుంటున్నారు పర్సనల్గా. అది పరిస్థితి.
అంటే ఈరోజు పేదవాడి భవిష్యత్తు కాపాడడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అదేనండి, ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పాలా, ఈయన సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు. వాళ్ళు చెప్తున్నారా పేదోళ్ళని ఆయన అడగాలి వెళ్ళి. అది వాళ్ళు పేదోళ్ళు ఏం చెప్పట్లా, దండం పెడుతున్నారు నువ్వు రావద్దు బాబు ఇంకెప్పుడు మా జీవితంలో అని. ఈయన సిద్ధం నేను సిద్ధం అంటున్నాడు కానీ వాళ్ళు సిద్ధం అని చెప్పట్లే అక్కడ. అది పరిస్థితి.
అంటే ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చాం, 30 లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు.
అంటే ఇన్ని రోజులు ఇల్లు స్థలాలు గుర్తు రాలేదా? ఏనాడో Chandrababu హయాంలో అయిపోయినాయి ఇల్లు, ఇప్పుడు దాకా ఇవ్వలా, ఇప్పుడు రేపు ఎలక్షన్కి ఇప్పుడు ఇస్తున్నాడు. ఏది 4 ఏళ్ళ 8 నెలలకి ఇప్పుడు గుర్తొచ్చినాయి ఇల్లు పట్టాలు, అంతకుముందు గుర్తులేవా? ఈ 4.5 ఏళ్ళ నుంచి గుర్తులేవా? ఈ 10 రోజులు నెల రోజుల ముందే ఇల్లు పట్టాలు గుర్తొచ్చినాయా? ఇవన్నీ ఏదో లబ్ధి కోసం ఇవ్వాల్సిన 5 ఏళ్ళ నుంచి ఏడిపించాలని ఇప్పుడు ఇచ్చాడు. అది ఆయన స్వభావం. ఇంకా 2-3 ఏళ్ళు టైం ఉంటే అప్పుడే ఇచ్చాడు, ఇక టైం లేదు కాబట్టి ఇప్పుడు ఇచ్చాడు. అది
అంటే ఈరోజు నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నారు కదన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ, ఎలా అనిపిస్తుంది మీకు?
అది అదే వాళ్ళ కామన్ సెన్స్ లేదు, వాళ్ళ ప్రభుత్వంలో ఒక ఇది లేదు వాళ్ళకి, ఆ బ్యాలెన్సింగ్ అనేది లేదు. ఇలా మాట్లాడాలి, ఇది పద్ధతి, నేను ఒక ఎమ్మెల్యే ఇట్లా గౌరవంగా మాట్లాడాలి, నన్ను నమ్ముకుని ప్రజలు ఓట్లు వేశారు, మేము ఇదిగా ఉండాలి, డిసిప్లైన్గా ఉండాలనేటట్టు ఉండాలి. లేదు, వాడు గుట్కా వేసుకుంటాడు, వాడు దుబ్బు తుక్కుమని ఊస్తూ ఉంటాడు, ఆడికి నోటికి ఏదో వస్తే అది, వాడు మందు తాగి వస్తూ ఉంటాడు, ఆడు కిక్ ఎక్కినప్పుడు ఒక రకంగా మాట్లాడతాడు, కిక్ లేనప్పుడు ఒక రకంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇదే వాళ్ళ ఎమ్మెల్యేలు చేసే పద్ధతి.